ఈ వీడియోలో మనము DSC Results కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చిందండి, దాని గురించి డిస్కస్ చేద్దాం. దీంతో పాటు మనకి ఎవరైతే జాబ్ వచ్చే అవకాశం ఉండి నియరెస్ట్ మార్క్స్ పొందారో వారందరికీ సర్టిఫికెట్స్ ఏం కావాలి, వాటి అటెస్టేషన్ ఎన్ని కాపీస్ చేయించుకోవాలి, ఆ తర్వాత పోస్టింగ్ గురించి, సెలక్షన్ ప్రాసెస్ గురించి బ్రీఫ్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి, వాటన్నిటికీ రిప్లై అవ్వడానికి ట్రై చేస్తాము. లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. లేకపోతే అప్డేట్ లోకి వెళ్ళామంటే ఆగస్ట్ ఐదవ తేదీ లోపు మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉన్నదండి. ఎందుకంటే ఈ రోజు మనకి ఈటీవీ న్యూస్ ఈటీవీ న్యూస్ లో ఒక స్క్రోలింగ్ కనిపిస్తుంది. ఆ అతి త్వరలో రిజల్ట్స్ ప్రకటిస్తామని చెప్పేసి అంటున్నారు. మెయిన్ కీ కూడా రిజల్ట్ వచ్చేసింది కాబట్టి మనకి ఇంకా నార్మలైజేషన్ తో కూడిన ఫైనల్ రిజల్ట్ అనేది ఈ వారంలోనే, అది కూడా ఆగస్ట్ ఐదవ తేదీ లోపే మనకి వస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. సో కాబట్టి అందరూ సిద్ధంగా ఉండండి. ఇటీవలే మనకి ఫైనల్ కీ కూడా రిలీజ్ అయింది కాబట్టి ఆ ఫైనల్ కీలో కొన్ని ప్రశ్నలు ఇంకా కొన్ని రాంగ్ ఉన్నాయండి. సో అంటే స్పెల్లింగ్ మిస్టేక్ పడినవి కావచ్చు, లేదా ఆన్సర్ కొన్ని తప్పు ఉండేవి కావచ్చు, ఇంకా కొన్ని మార్చాల్సినవి ఉన్నాయి. కానీ అవన్నీ యాడ్ అవుతాయి, మళ్ళీ వాటిని ఏమైనా ఎడిట్ చేస్తారని చెప్పి చదువుతున్నారు. సో కానీ అలాంటి అవకాశం ఏమీ లేదండి. కన్వీనర్ గారు క్లియర్ గా తెలియజేస్తున్నారు మనకి ఫైనల్ కీని బేస్ చేసుకుని నార్మలైజేషన్ చేస్తాము, ఎటువంటి అబ్జెక్షన్స్ ఫైనల్ కీ మీరు తీసుకోమని చెప్పేసి ఇప్పటికే తెలియజేస్తున్నారు కాబట్టి సో ఇది ఒక మనకి అభ్యర్థులకు నష్టమని చెప్పొచ్చు. సో కాబట్టి మీరు ఇప్పుడు పొందిన మార్కులను బట్టి మాత్రమే మీకు నార్మలైజేషన్ చేయడం జరుగుతుంది. నార్మలైజేషన్ తో పాటు టెట్ మార్కులను యాడ్ చేసి Merit List మనకి రెడీ చేస్తారనమాట. సో ఈ Merit List గురించి, సెలక్షన్ లిస్ట్ గురించి ఇంతకు ముందే clarity ఒక వీడియో చేసాము. తప్పకుండా ఆ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే చూడండి. దాని ఆ ప్రకారం మీకు ఒక మంచి clarity వస్తుంది, ఎలా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందో అని. తర్వాత ఆగస్ట్ పదహారవ తేదీ నుంచి మనకి సర్టిఫికేట్స్ వెరిఫై వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు జిల్లా హెడ్ క్వార్టర్స్ లో. సో కాబట్టి ఆ లోపు మీరు అన్ని సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి. ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలో కూడా మేము క్లియర్ గా ఒక వీడియో చేసాము. బ్రీఫ్ గా ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి. ఒకసారి సర్టిఫికేట్స్ గురించి క్లియర్ గా మనం చూసామంటే స్టడీ సర్టిఫికేట్స్ అనేవి తప్పకుండా తీసుకోండి. సెవెన్ ఇయర్స్ స్టడీ అనేది మనకు అవసరం అవుతుంది. అంటే టెన్త్ క్లాస్ లోపు సెవెన్ ఇయర్స్ అనమాట. అట్లీస్ట్ ఒకవేళ ఎలిమెంటరీ సెక్షన్ లో ఉన్న క్లోజ్ స్కూల్స్ క్లోజ్ అయిపోవడం వల్ల, లేకపోతే ఏ స్కూల్ చదివా తెలియకపోవడం వల్ల అలా కొన్ని ప్రాబ్లమ్స్ చెప్తూ ఉన్నారు కదా స్టూడెంట్స్. సో మీరు అట్లీస్ట్ ఫోర్ ఇయర్స్ మీరు ఏ జిల్లా అయితే లోకల్ అప్లై చేశారో ఆ జిల్లాలో చదివినట్లుగా మీకు ఎవిడెన్స్ పనికొచ్చి ఒక ఫోర్ ఇయర్స్ ఉన్న స్టడీ సర్టిఫికేట్ ఉన్నా కానీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు, రిజెక్ట్ చేయరు. సో కాబట్టి సెవెన్ ఇయర్స్ ఉన్న సర్టిఫికేట్ సర్టిఫికేట్ స్టడీ చేసుకోండి. స్టడీ సర్టిఫికేట్ అంటే ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు రెడీ చేసుకోండి. వీటితో పాటుగా మీకు హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉన్న వరకు కూడా ప్రతి దానికి సంబంధించి స్టడీ సర్టిఫికేట్ కూడా ఉంచుకోవడం చాలా అవసరం. అంటే ఇంటర్మీడియట్ స్టడీ సర్టిఫికేట్ కావచ్చు, డిగ్రీ స్టడీ సర్టిఫికేట్ కావచ్చు, ఒకవేళ మీరు ఎస్జిటి అయితే డిఎడ్ సర్టిఫికేట్ కావచ్చు, స్టడీ కావచ్చు, డిఎడ్ స్టడీ కావచ్చు, బిఎడ్ స్టడీ కావచ్చు, ఎంఎడ్, మీ పీజీ చేస్తే పీజీ స్టడీ, అన్ని స్టడీ సర్టిఫికేట్స్ రెడీగా ఉంచుకోండి. వీటితో పాటు మనకి మార్క్స్ లిస్ట్ కావాలండి అన్ని సబ్జెక్టులకి, అంటే అన్ని లెవెల్స్ లో.
మార్క్స్ లిస్ట్ చూడండి, టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, మీరు డిఎడ్ చదువుంటే డిఎడ్, ఒకవేళ బీఈడి చేసి ఉంటే ప్రొఫెషనల్ సర్టిఫికేట్స్ తీసుకోండి. డిగ్రీ డిగ్రీ కావచ్చు, బిఏడి కావచ్చు, డిఈడి కావచ్చు. మనకి డైట్ కంప్లీట్ అయినప్పుడు సర్టిఫికేట్ ఇస్తారు కదా, అదే మనకి ప్రొఫెషనల్ సర్టిఫికేట్ అనమాట. సో ఇదైతే తప్పనిసరిగా కావాల్సి ఉంటుంది. సో ఈ మూడు కంపల్సరిగా మీరు అన్ని ఉంచుకోవాలి, స్టడీ సర్టిఫికేట్స్, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్. వీటితో పాటు కామన్ గా ఉన్నాయి ఉంటాయి కదా, మీకు పాన్ కార్డు, ఆధార్ కార్డు, తర్వాత బ్యాంక్ అకౌంట్ ఎస్బీఐలో ఉన్నది, దానికి తర్వాత టైం ఇస్తారు, అకౌంట్ ఉంటే ఇప్పుడు ఓపెన్ చేసుకుని టైం ఉంటే, లేకపోతే ఈ విషయాల్లో కంగారు పడాల్సిన పని లేదు. సో ఇది సర్టిఫికేట్స్ మీరు అందరూ అటెస్టేషన్ చేయించుకోవాలి. అటెస్టేషన్ అంటే అంటే గెస్టెడ్ ఆఫీస్ ఉంటారు కదండి, ఎవరంటే హై స్కూల్ హెచ్ఎం కావచ్చు, లేదా ఎంఈఓ కావచ్చు, లేదా ఎండిఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఇలా గవర్నమెంట్ సెక్టార్ లో హయ్యర్ పొజిషన్ లో గెజిటెడ్ ఆఫీసర్ తో మీ సర్టిఫికేట్స్ మీద సైన్ చేయించుకుని వాళ్ళ స్టాంప్ వేయించుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ డాక్టర్ అవ్వచ్చు, ఎంఆర్ఓ అవ్వచ్చు, ఎండిఓ అవ్వచ్చు, ఎంఈఓ అవ్వచ్చు, హై స్కూల్ హెచ్ఎం అవ్వచ్చు. మనకు అందుబాటులో ఉండేది హై స్కూల్ హెచ్ఎం కాబట్టి సో మీ సర్టిఫికేట్స్ అన్ని త్రీ సెట్స్ తీసుకోండి, త్రీ సెట్స్ తీసుకోండి. ఆ మూడు సెట్ల మీద అటెస్టేషన్ చేయించుకోండి. రెండు సెట్స్ మాత్రం కంపల్సరీగా కావాల్సి వస్తుంది. ఇంకో సెట్ సెట్ అదనంగా ఉండేలాగా అటెస్టేషన్ చేయించుకోండి అన్ని సర్టిఫికెట్లు. ఒకవేళ మీరు ఏమైనా లామినేషన్ కనుక చేయించుకుంటే ఎలాంటి భయపడాల్సిన పని లేదు, యాక్సెప్ట్ చేస్తారు. ఒకవేళ ఒకవేళ లామినేషన్ తీయించేద్దాం అని అనుకుంటే మాత్రం మీరు సొంతగా ప్రయత్నాలు చేయొద్దు. లామినేషన్ తీసే వాళ్ళు ఉంటారు, ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ దగ్గర ఉంటారు అనమాట. సో అక్కడికి వెళ్ళి ఆ లామినేషన్ తీయించుకోండి ఒకవేళ మీకు భయంగా కనుక ఉంటే. సో కాబట్టి లామినేషన్ వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే మీకు సర్నేమ్ లో కానీ నేమ్ లో కానీ మీ పేరు యొక్క అర్థం మారకుండా ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ వెరిఫికేషన్ లో మీకు ఎలాంటి అబ్జెక్షన్ పెట్టరు. తర్వాత మార్చుకోవడానికి కొంత సమయం ఇస్తారు. లేడీస్ అయితే మీకు సర్నేమ్ మీ హస్బెండ్ది, తర్వాత ఫాదర్ది అలా మారి మారి ఉంటాయి కదా, సో వాటి వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. సో ఈ విషయంలో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా మీరు ఏదన్నా స్పెషల్ గా ఏదన్నా ప్రాబ్లం ఏదైనా ఫేస్ చేసి ఏదైనా సర్టిఫికేట్ లో ఇష్యూలు ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్ లో చెప్పండి మీ ప్రాబ్లం ఏంటో, దానికి ఏం చేయాలో సొల్యూషన్ అనేది కూడా మేము రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాము. ఇది సర్టిఫికేట్స్ గురించి. ఇది ఎంత మీ ఈ ప్రాసెస్ మొత్తం మీరు ఆగస్ట్ పదిహేను లోపు చేయించుకోండి. చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి ఎవరైతే ఎడ్జ్ లో ఉన్నారో, మార్కులు ఉన్నారో రిజల్ట్ వచ్చే వరకు మీరు వెయిట్ చేయకుండా ఇప్పటి నుంచే నాకు వస్తుంది అనే హోప్ ఉన్న వాళ్ళందరూ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి. ఈ నెలాఖరు ఆగస్ట్ నెలాఖరు లోపు డిఎస్సి నియామకాలు అంటున్నారు. సో ఇది కొంచెం లేట్ అయినా కానీ సెప్టెంబర్ ఫైవ్ లేదా October five, September five October five నాటికైతే posting ఇచ్చే అవకాశం మీకు కనిపిస్తూ ఉంది. సో కాబట్టి ఒక one month two months late అయినా కానీ మనకున్న టెన్షన్ వల్ల ఏంటంటే ఈ నార్మలైజేషన్ ఏం చేస్తాడని, నార్మలైజేషన్ లో ఎలా చేసి అందరికీ మార్కులు కలిపేస్తాడా, ఎక్కువ ఎక్కువ కలిపేస్తాడా అనే భయం మాత్రం అందరికీ ఉంది. వీటన్నిటికీ సొల్యూషన్ మనకి ఇంకొక రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు అందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ మాతో పాటు పంచుకోండి. తప్పకుండా వాటికి సొల్యూషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you.